వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. Hare Krishna హరే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
జయ శ్రీ
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Mataji.
Hare Krishna to all of you. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరపంతినౌ. ఓకే, ఆహ్లాద్ హ్యాండ్ రేస్ చేశాడు. ఓకే ఆహ్లాద్ చెప్పమ్మా.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంతినౌ.
తౌ హ్యస్య పరిపంతినౌ. మళ్ళీ చెప్పు లాస్ట్ లైన్.
తౌ హ్యస్య పరిపంతినౌ.
ఎస్, సరే ఇద్దరు చెప్పండి, ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
Mataji.
సో ఫస్ట్ ఆహ్లాద్ చెప్పని, తర్వాత ముకుంద ప్రియ చెప్తుంది.
There are principles to regulate attachment and aversion pertaining to the senses and their objects.
Aversion.
One should not come under the control of such attachment and aversion because they are stumbling blocks on the path of self-realization.
Yes, very good, very good. Mukunda Priya చెప్తున్నాను.
These are principles to regulate attachment and aversion pertaining
Pertaining
to the
to the sense.
senses and their objects. One should not come under the control of such attachments and aversion because they are stumbling blocks on the path of self-realization.
Yes, very good, very nice. Okay, తెలుగులో చెప్పండి. ఇక్కడ ఏంటి ఇంద్రియములు అంటే ఏంటి? సెన్సెస్ కదా, సెన్సెస్, మన సెన్సెస్. ఈ సెన్సెస్ వేటికి బాగా ఇదవుతూ ఉంటది అంటే ఇంద్రియ వస్తువులను,
Material objects.
Material ఆబ్జెక్ట్స్కి. Cell phone చాలాసార్లు చెప్పాను కదా, చిన్నపిల్లలు అయితే ఇంకా సెల్ ఫోన్ ఇయ్యందే అన్నం తినరు, సెల్ ఫోన్ ఇస్తేనే అన్నం తింటారు. so
Mataji, cell phones, TVs, laptops Mataji.
ఇవి మెయిన్ ఇప్పుడు ప్రజెంట్ ఇవే నడుస్తున్నాయి. ప్రతి ఒక్కడు మెడకు ల్యాప్టాప్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు. వాడు పాపం సాఫ్ట్వేర్లో ఉన్నాడు కదా, అక్కడే కూర్చొని ఆ పని చేస్తూ ఉంటే ఏమైతుంది, పాపం ఆ బాడీకి ఎక్సర్సైజ్ లేక బాడీ విపరీతంగా పెరిగిపోతుంది. దాంతో జబ్బులు వచ్చేస్తున్నాయి పాపం వాళ్ళకి ఇవాళ రేపు. సో ఎందుకు అంటే వాడు మనీ ఎర్న్ చేయాలి అని అంటే కూర్చోవాలి, కంపల్సరీ అక్కడ కూర్చోవాలి మనీ ఎర్న్ చేయాలంటే. సో ఆ ఎర్నింగ్ ఎటు తీసుకెళ్తుంది వాడికి? జబ్బుల సైడే తీసుకెళ్తుంది. వాడు ఆలోచించట్లే, అరే నేను ఇలాగే కూర్చున్న మార్నింగ్ నుంచి, సో ఏంటి ప్రాబ్లమ్స్ వేరే వస్తాయి నాకు అని వాడి థింకింగ్ అటు వెళ్ళట్లేదు. వస్తు విషయములపై రాగద్వేషములు అంటే లైక్స్ అండ్ డిస్లైక్స్. నిన్ననే నేను చెప్పాను, లైక్ నాకు అది ఇష్టము, నాకు ఇది ఇష్టము. నిన్న చాలాసేపు చాలా మాట్లాడుకున్నాం మనం.
మాతాజీ, అసలు డివోషన్ లేని వాడికి లైక్స్ డిస్లైక్స్ ఉంటాయి మాతాజీ. డివోషన్ లో హై స్టేజ్కి వచ్చిన వాళ్ళకి డిస్లైక్స్ ఇంకా లైక్స్ ఉండవు, అన్ని సేమ్ గా చూస్తారు.
ఉండవు, అన్ని సేమ్గా చూస్తారు. ఒక సాధు ఉండే, ఆయన పేరు గుర్తురావట్లే నాకు, రియల్గా జరిగింది. అయితే ఆయనకి వంట అంటే ఆయన ఆశ్రమంలో ఉంటాడు కదా, అయితే ఒక ఆయన వాళ్ళ వంటతను ఆయనకి అదేం పచ్చడి, గోంగూర పచ్చడి చేసి పెడతాడు. పెడితే ఆయన మామూలుగా తింటాడు. ఆయన గ్రేట్ సెయింట్, పేరు గుర్తు రావట్లే. తింటాడు. తిని ఆయన అంటాడు కదా, చాలా బాగుంది ఈరోజు నువ్వు వంట ప్రసాదం చాలా బాగా చేసావు అని అంటాడు. అంటే అవునా ప్రభు అని ఆయన నెక్స్ట్ డే మళ్ళీ అదే ప్రసాదం చేసి మళ్ళీ మళ్ళీ డిఫరెంట్గా కొంచెం అట్లా దాన్నే ఆ కూరనే గోంగూరనే మళ్ళీ చేసి పెడతాడు. పెడితే ఆయన ఇంకా తినడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక వెళ్ళి అడుగుతాడు వంటతను, ఎందుకు ప్రభు తినలేదు ఈరోజు అని బాధపడతాడు. బాధపడితే చెప్తాడు, నేను నిన్న తప్పు చేశాను అంటాడు. ఏంటి ప్రభు ఏం తప్పు చేశారు అంటే, నాకు ఇది బాగుంది, నాకు ఇది ఇష్టము, అది బాగుంది, అట్లాంటివి నాకు ఉండకూడదు, కానీ నేను నా నోటి నుంచి బాగుంది ఇది బాగుంది అని చెప్పాను, అంటే నేను ఇష్టపడుతున్నట్టు కదా, నాకు ఏది పడితే అది తినాలి కదా నేను, కానీ నేను అట్లా అంటే నేను ఒక సాధులాగా యాక్ట్ చేయలేదు, కాబట్టి నేను ఈరోజు నాకు నేను శిక్ష విధించుకుంటున్నా, నేను ఈరోజు తినను, నీదేం తప్పు లేదు, నాకు ఈరోజు అయితే ఏదైతే వంట చేసావో అది వేరే వాళ్ళకి పెట్టేసాయి, నన్ను క్షమించు, నువ్వు బాధపడకు అని చెప్తాడు. అంటే అంత ఆ స్టేజ్కి వెళ్ళగలగాలన్నమాట.
ఇది ఇష్టము అది ఇష్టం లేదు అలా ఉండదు వాళ్ళకి, సాధువులకి. ఇప్పుడు మనలాంటి అజ్ఞానులకైతే ఆ కూర బాగుంది కదా, అది మళ్ళీ చేసుకుందామా అట్లా మాట్లాడుకుంటాం, అది బాగుంది కదా, ఇది బాగుంది కదా, ఇట్లా మాట్లాడుకుంటాం. కానీ ఒక పర్టికులర్ స్టేజ్ వచ్చిన వాళ్ళకి అది బాగుంది అది బాగాలేదు ఏమీ లేదు అంతే. వాడికి ఆ రోజు ఏది పెడితే అది తింటాడు అంతే. అంటే వాడు ఒకటే ఆలోచిస్తాడు ఏంటంటే నా చాంటింగ్కి తగినంత ఫుడ్ దొరికిందా లేదా. ఇప్పుడు కూర్చొని చాంటింగ్ అంటే కూర్చొని ఒక పక్కకు కూర్చొని వాడు చాంటింగ్ చేసుకోవాలి, తర్వాత బుక్స్ చదవాలి. అంటే సాధు అంటే అదే కదా, బుక్స్ చదవాలి, ఇంకా ఇవన్నీ నాలెడ్జబుల్, అందరికి ప్రీచింగ్ చేయాలి, ఇట్లాంటివి ఉంటాయి వాడి పని అంతే. సో ఈ పనికి తగినంత ఫుడ్ దొరికిందా లేదా అనే మాత్రమే ఆలోచిస్తాడు. అంతేగాని ఇది చేసుకుందాము ఇది బాగుంటది అని అట్లా ఆలోచించాడు. ఇంకొకటి ఏం ఆలోచిస్తాడు అని అంటే ఆయన కడుపుకి ఏది ఇష్టమో అని ఆలోచించాడు, కృష్ణకి ఏమి ఇష్టమో అని ఆలోచిస్తాడు. కృష్ణకి పాయసం ఇష్టం, సో పాయసము ఎలా చేయాలి, ఈరోజు నేను జీడిపప్పు వేసాను, సో రోజు జీడిపప్పు వేస్తే ఏం బాగుంటుంది, సో కొంచెం ఈరోజు కిస్మిస్ వేసి చేద్దాము, లేకపోతే బాదం వేసి చేద్దాము, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీగా కొంచెం చేసి పెడతాడు అనమాట. పెట్టి అంటే కృష్ణకి అది ఇష్టం కాబట్టి కొంచెం చేసి పెడతాడు, మిగతాయి ఇంకా నార్మల్గా అదే పాయసం మీద ఉండలేడు కాబట్టి మిగతా ఏవో వండుకుంటాడు. సో అట్లా అంటే టోటల్గా వాడు కృష్ణ కాన్షియస్ అందులోకి వెళ్ళిపోయే స్టేజ్లో వెళ్తాడు అనమాట అట్లా ఉన్నవాళ్ళు. సో వాడికి అవి ఉండవు, రాగద్వేషాలు ఉండవు. విషయంలపై ఉన్న వాళ్ళకే మాత్రమే ఉంటాయి అట్లా రాగద్వేషాలు. వాటికి వశం కాకూడదు, అంటే అడిక్ట్ కావద్దు, ఎప్పుడు కూడా అడిక్ట్ అవ్వరు. అప్పుడు నేను ఒకసారి చెప్పాను కదా, ఒక టీవీ సీరియల్, అది ఏమప్పా అదేదో సీరియల్ ఉండింది అప్పుడు చాలా మాట్లాడుకునేటోళ్ళు, గుర్తు రావట్లేదు. అదేదో టీవీ సీరియల్ చాలా చూసేవాళ్ళంట, చూసేవాళ్ళు. అయితే అది ఏమైంది, ఆ టీవీ సీరియల్ వైఫ్కేమో టీవీ సీరియల్ ఇష్టం, హస్బెండ్కేమో క్రికెట్ చూడాలని ఇష్టం ఉండే. సో ఆ రోజు రిమోట్ అడిగితే ఇవ్వలేదంట. సో ఆమె ఏం చేసింది, ఒక పెద్ద ఇది మన ఒక స్టిక్ ఒక లాంటిది దొడ్డు తీసుకొచ్చి తల మీద ఒక్కడు కొట్టింది. కొడితే ఇంకా ఆయన అంటే అంత కోపం, ఎందుకు కోపం వచ్చింది మీకు ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, మనకి కోరిక తీరలేదనుకో కోపం వచ్చేస్తుంది. కోపం వస్తే ఏమవుతుంది, సెన్సెస్ పోగొట్టుకుంటారు వాళ్ళు, అంటే ఫర్గెట్, మర్చిపోతారు. ఆ స్టేజ్లో నువ్వేం చేస్తున్నావు అనేది మర్చిపోతారు. ఆ టైంలో ఆమె ఏం చేస్తుందో ఆమె మర్చిపోయింది. ఒక కొట్టుడు కొడితే కథం, పాపం వాడు హాస్పిటలైజ్డ్ అయిపోయాడు. అదేమో సీరియల్ నాకు గుర్తే రావట్లేదు, తెలుగులోనే చాలా ఫేమస్ సీరియల్ అంట అది, చాలా విపరీతంగా చూసేవాళ్ళు.
ఇంకా ఆయన హాస్పిటలైజ్డ్ అయ్యాక అది పేపర్లో వచ్చింది. అప్పుడు అది చూసి అది కామెడీగా ఉంది, నాకైతే కామెడీ అనిపించి చాలాసేపు నవ్వుకున్నా. అంటే ఆఫ్టర్ ఆల్ ఒక సీరియల్కి హస్బెండ్ ఏంటి, ఆమె కలిసి ఉండాల్సిన ఎన్నో సంవత్సరాలు కలిసి ఉండాల్సిన హస్బెండ్ పైన చేయి చేసుకుంది. ఏమైంది లాస్ట్కి? హాస్పిటలైజ్ అయ్యాడు. ఎంత ఖర్చు అయింది? ఆఫ్టర్ ఆల్ ఒక సీరియల్, ఒక్కరోజు సీరియల్, అది రేపు మళ్ళీ చూస్తారు. ఏం లేదు ఆ సీరియల్లో, తలకాయ ఇటు నుంచి ఇట్లా తిప్పడానికే ఒక రోజు పట్టుద్ది. దానికి ఒక డే ఎపిసోడ్ పోయినందుకు ఆమె వాళ్ళ హస్బెండ్నే కొట్టింది. సో అట్లుంటుంది అనమాట. సో ఇంకొకటి చిన్న స్టోరీ ఏంటంటే, ఒక ఇద్దరు కర్మబంధం ఎట్లుంటుందో చెప్తాను. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఒక ఆయనేమో బెల్లం అమ్ముతాడు, ఇంకొక ఆయనేమో జొన్నలు అమ్ముతాడు. జొన్నలు అంటే మీకు తెలుసా? జొన్నలు తెలుసా మీకు?
తెలుసు మాతాజీ.
జోవర్.
తెలుసు మాతాజీ.
ఒకరైనా ఒక ఆయన జొన్నలు, జోవర్ అయితే జొన్నలు అమ్ముతాడు.
జోవర్ మాతాజీ.
అయితే ఒక్కడికి ఈ బెల్లం అమ్మేటోడేమో, ఇద్దరు మంచి ఫ్రెండ్సే, కానీ ఈ ఫ్రెండ్స్లలో ఒకడేమో కొంచెం చాలా బ్యాడ్ టాక్టిక్స్ ఉన్న బిజినెస్ మ్యాన్. ఈ జొన్నలు అమ్మే అతను చాలా ఫెయిర్ అన్నమాట. అయితే ఒకరోజు ఈ జొన్నలు అమ్మే అతను ఈ బెల్లం అమ్మే ఆయన దగ్గరకు వచ్చి, అరే నాకు కొంచెం బెల్లం పెట్టు, ఎందుకంటే మా ఆవిడ ఈరోజు కృష్ణకి ఏదో ప్రసాదం చేస్తా అన్నది, కొంచెం బెల్లం పెట్టు అని అంటాడు. అంటే సరే అనేసి ఆయన జోకుతాడు. జోక్ ఏం చేస్తాడంటే కొంచెం తక్కువ జోకుతాడు అనమాట. ఒక 1000 గ్రామ్స్ అయితే 1 kg కదా, కేజీకి 1000 గ్రామ్స్. సో ఆయన 900 గ్రామ్స్.
మాతాజీ.
చెప్పు.
మాతాజీ, ఇప్పుడు మనకి కృష్ణ కాన్షియస్ చెప్పింది ప్రభుపాద కదా?
అవును.
ప్రభుపాదకి మళ్ళీ ప్రభుపాదకి ఎవరు చెప్పారు మాతాజీ?
ఆయన గురువు ఉన్నారు కదా, సరస్వతి ఠాకూర్. ఆయన గురువు చెప్పారు. ఆయన గురువు ఉన్నారు కదా, ఆయన అట్లా గురువుకు గురువు గురువు అట్లా ఉన్నారు, అట్లా ఒకరొకరు చెప్పుకున్నారు. సరే, ఇదైతే టైం అయిపోతుంది, స్టోరీ కంప్లీట్ చేసేసి. అయితే ఏంటంటే ఎక్కడ చెప్పా నేను మర్చిపోయా. బెల్లం బెల్లం తీసుకుంటాడు.
బెల్లం గీకడం మాతాజీ. బెల్లం
బెల్లం 100 గ్రామ్స్ తక్కువ చేసి ఇస్తాడు, 900 గ్రామ్స్ ఇస్తాడు. ఆ బెల్లం తీసుకొని ఈ జొన్నలు అమ్మే అతన్ని ఇంటికి వెళ్తాడు, అక్కడ పెట్టేస్తాడు. తర్వాత ఈ బెల్లం అతనికి, బెల్లం అమ్మే అతను వాళ్ళ వైఫ్ అంటది కదా, కోళ్ళకి కొంచెం జొన్నలు కావాలి, మీరు కొంచెం జొన్నలు తీసుకురారా అని చెప్తాడు. చెప్తే సరే అనేసి బెల్లం అమ్మే అతను వెళ్ళేసి ఈ జొన్నలు ఆయన దగ్గరికి వెళ్ళి నాకు కొంచెం జొన్నలు ఇవ్వరా అంటాడు. అంటే సరే అనేసి జొన్నలు జోకి ఇస్తాడు. సో జొన్నలు తీసుకుంటాడు. వెళ్తూ వెళ్తూ ఆయనకు ఒక డౌట్ వస్తుంది, కరెక్ట్ ఉన్నాయా లేదా, ఎందుకంటే ఈయన కొంచెం బ్యాడ్ క్వాలిటీ కాబట్టి ఆయనకి అట్లాంటి బుద్ధి అన్నమాట. ఇవి కరెక్ట్ ఉన్నాయా లేదా అనేసి ఒకసారి చెక్ చేస్తాడు. చెక్ చేస్తే 900 ఉంటుంది. సో ఇంకా కోపంగా వస్తాడు. కోపంగా వచ్చి జొన్నల అమ్మే అతని దగ్గరకు వచ్చి, నువ్వేంటి ఇట్లాంటి పనులు చేస్తావు అనుకోలేదు, చూడు నాది 900 గ్రామ్సే ఉన్నాయి అని అంటాడు. అప్పుడు ఈయన అంటాడు కదా, నీది 900 గ్రామ్స్ ఉన్నాయి కరెక్టే, కానీ నువ్వు ఇచ్చిన బెల్లం చూసినావా, ఆ బెల్లం నాకు బాటు ఉంటుంది కదా, బాటు అంటే కిలో బాటు అట్లా ఉంటుంది కదా, అది దొరకలేదు. సో నువ్వు ఇచ్చిన బెల్లమే ఇటు సైడ్ పెట్టి నేను జోక్ ఇచ్చిన, ఎందుకంటే నువ్వు కేజీ అడిగినావు జొన్నలు, సో నువ్వు ఎట్లా బెల్లం కేజీ ఇచ్చినావు కదా, ఆ కేజీ ఇటు సైడ్ పెట్టే నేను నీకు జొన్నలు ఇచ్చిన అని చెప్తాడు. అంటే నువ్వు ఏ పని చేసినావో అది నీకు తిరిగి వెళ్తుంది అది. సో ఇవన్నీ ఇట్లాంటి బ్యాడ్ క్వాలిటీస్ వెళ్ళాలంటే ఏం చేయాలి? ఇట్లాంటి బ్యాడ్ క్వాలిటీస్ అన్ని పోవాలి మన సోల్కి, ఏం చేయాలి?
చాంటింగ్ చేయాలి
చాంటింగ్ చేయాలి. ఎందుకు?
Chanting the holy name, Mataji.
clean అవుతాయి, clean అవుతుంది.
Chanting the holy
Chant the holy name. So ఈ క్లీన్ అయిపోతుంది, ఈ సోల్ క్లీన్ అవుతుంది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు రావు. ఇప్పుడు బెల్లం అమ్మే ఆడతాను చూడు, ఎంత బ్యాడ్ క్వాలిటీ, వాడికి ఇంకా డౌట్ కూడా వచ్చి చెక్ చేసుకుంటాడు ఇంకా. ఎందుకు అని అంటే వాడు కూడా అట్లాంటి వాడే కాబట్టి అందరు కూడా అట్లనే, ప్రపంచంలో ఉన్నోళ్ళందరూ అట్లాంటి వాళ్ళే అనుకుంటాడు. సో అట్లా అన్నమాట. సో మనము ఇట్లాంటి అన్ని పోవాలి, ఇట్లాంటి కల్మషాలు పోవాలి, భగవంతుడికి దగ్గర అవ్వాలి అని అంటే ఈ మెటీరియల్స్కి దూరంగా ఉండాలి కొంచెం. మెటీరియల్స్ని ఇష్టపడకూడదు. అంటే ఎట్లా అంటే నీ పని ఎంతో అంతే చేయాలి. ఇప్పుడు కంప్యూటర్ అనుకో, కంప్యూటర్లో ఏం పని ఉంది అంతే చేయాలి, దాని నుంచి బయటకు వచ్చేసేయాలి. సెల్ ఫోన్ అనుకో, సెల్ ఫోన్లో ఏం పని ఉంది, ఎవరితో మాట్లాడాలి, ఏదన్నా ఉంది అంటే అంతే చేయాలి. అంతేగాని ఆ టిక్ టాక్లకు ఇంకేంటి ఇంకేవో ఉంటాయి కదా అన్ని, అవి చూస్తూ టైం వేస్ట్ చేయకూడదు. టైం వేస్ట్ అది చాలా. సో అట్లాంటి వాటి మీద టైం వేస్ట్ చేయకూడదు, నువ్వు అడిక్ట్ అవ్వద్దు వాటికి. సో ఇట్లాంటి వాటిని కొంచెం దూరం ఉంచాలి. ఇంకా దానికన్నా బెటర్ ఏంటంటే వెళ్ళి ఫ్రెండ్స్తో ఆడుకోవడం బెటర్, బయట కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. చక్కగా బయట ఆడుకుంటూ ఉంటే నీకు ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. ఇవాళ రేపు అందరూ ఆటలు బంద్ చేశారు, ఒక దగ్గర కూర్చొని సెల్ ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నారు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కంటికి ప్రాబ్లమే, నీ బాడీకి ప్రాబ్లమే, ఒక ఎక్సర్సైజ్ ఉండదు, ఏముండదు. సో ఇలాంటి వాటికి కొంచెం దూరం ఉండాలి, ఇట్లాంటి వాటికి అడిక్ట్ అవ్వకూడదు అని చెప్తున్నాడు. తర్వాత ఏంటి?
Mataji, ఈ స్క్రీన్లు లేనప్పుడు అందరు బయటికి పోయి ఆడుకునేది మాతాజీ, అందుకే అప్పటి వాళ్ళే ఫిట్గా ఉండేది కొద్దిగా.
అవును, కరెక్ట్ చెప్పావురా నిజంగా.
ఇప్పుడు
మాతాజీ, అప్పట్లో ఫోన్స్ లేవు కాబట్టి అప్పట్లో ఆడుకుంటుండే మాతాజీ.
అవునవును. సో ఏంటి ఏం చెప్తున్నాడు, ఈ వెహికల్, ఇది బాడీ ఒక వెహికల్ లాగా, అందుకోసమే నువ్వు ఇది ఒక వెహికల్ కాబట్టి దీన్ని బాగా మంచి కాపాడుకోవాలి. మరి నువ్వు ఎందుకు నువ్వు ఒక దగ్గర కూర్చొని సెల్ ఫోన్ చూస్తూ ఉంటే నీ బాడీ పాడైపోతుంది. ఎందుకంటే మూవ్మెంట్స్ లేవు కదా, మూవ్మెంట్ లేకపోతే బాడీ అంతా ఎక్కడ పడితే తిన్నదంతా ఒక దగ్గర కొవ్వు పేరుకపోయి మొత్తము నీకే ప్రాబ్లం అవుతుంది బాడీ. సో అందుకే ఇవాళ రేపు చిన్నపిల్లలు చాలా ఒబిసిటీ, కళ్ళద్దాలు. మా అప్పుడు ఇంత ఏదో ఒక 50 ఇయర్స్ వచ్చిందంటే కళ్ళద్దాలు వచ్చినాయి మాకు. మీ ఏజ్ ఇప్పుడు ఏంటి చిన్నప్పటి నుంచే కళ్ళద్దాలు స్టార్ట్ చేసేసిండ్రు. ఎందుకు ఈ ప్రాబ్లం అంటే ఇదే ప్రాబ్లం, ఇట్లాంటి వాటితోటే ప్రాబ్లం వచ్చింది. ఎడిక్ట్ అయ్యారు చాలా, ఈ వస్తువులకి ఎడిక్ట్ అయ్యారు. ఈ వస్తువులు వీటికి ఎడిక్ట్ కాకుండా కృష్ణాకి ఎడిక్ట్ అవ్వండి, ఆటోమేటిక్గా ఈ వస్తువులు దూరం అయిపోతాయి. కృష్ణాకి అదే చెప్తున్నాడు, ఏంటి, you addict to Krishna, కృష్ణాకి అడిక్ట్ అవ్వండి, ఈ వస్తువులన్నీ దూరం అయిపోతాయి అని చెప్తున్నాడు. That is the main thing in the of this shloka. So ఏమన్నా ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఏం లేవు కదా?
మాతాజీ,
చెప్పు.
మనము మెటీరియల్ థింగ్స్ కి అటాచ్ అయితే మనకి దుఃఖం వస్తుంది మాతాజీ, కానీ కృష్ణకి attach అయితే సుఖం వస్తుంది Mataji.
Right, correct point, correct. Ahlad said correct point. Materials things కి అడిక్ట్ అవుతే దుఃఖమే. ఎట్లా ఇప్పుడు నేను చెప్పలేదా, ఒక దగ్గర కూర్చుంటావు, కూర్చున్నందుకు ఆటలు లేవు, ఏం లేవు. సో ఆటోమేటిక్గా కృష్ణ ఎట్లా ఆడుకునేటోడు చిన్నప్పుడు, భలే ఆడుకునేవాడు అందరితోటి, ఆ గోవులతోటి మంచిగా చెట్లెక్కి అవి ఇవి. సో ఓకే, సో మనం ఇప్పటితోటి ఆపేసి వాంఛాకల్ప చెప్పేసేయండి అమ్మా. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ
కల్పతరుభ్యశ్చ
రూప్యస్య కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో.
పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
నమః.
గ్రంథరాజ్ శ్రీమద్ Bhagavadgita की జై, శ్రీల ప్రభుపాదికి జై, అనంత కోటి వైష్ణవ భక్త బృందికి.
జై జై.